Hi everyone, welcome to NAVANEETH food. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్గా కర్ణాటక స్టైల్లో మామిడికాయ చిత్రాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఈ రెసిపీ చూడడానికి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. ముందుగా ఈ రెసిపీ కోసం స్టవ్ మీద పెన్నం పెట్టి, పెన్నం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులను వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలను కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని పెన్నం మీద చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. మెంతులు ఆవాలు ఇలా రంగు మారిన తర్వాత పెన్నం వేడికి మెంతులు ఆవాలు ఇలా చిటపటలాడిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక తిరిగి అదే పెన్నం మీద ఒక ఐదు పచ్చిమిర్చిలను ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చిని పెన్నం మీద ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపించినట్లుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ఫుల్గా ఉన్న ఒక మామిడికాయని తీసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయకి పైన ఉన్న స్కిన్ని తీసేయండి. ఇలా మామిడికాయకి పైన ఉన్న స్కిన్ని తీసేశాక దీనిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్లోకి ఈ మామిడికాయ ముక్కలను వేసుకోండి. తర్వాత ఐదారు రెమ్మల వరకు కొత్తిమీరను కూడా తీసుకోండి. తీపి కోసం ఒక చిన్న సైజు బెల్లం ముక్కను కూడా వేసుకోండి. నిమ్మకాయ సైజు అంత మేను చింతపండు, రుచికి తగిన ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనెను తీసుకోండి. ఈ నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ శనగబ్యాలు, ఒక టీ స్పూన్ మినపగుండ్లు, వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి సగం వేగిపోయాక ఒక గుప్పెడు కరివేపాకును తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని దోరగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ పేస్టును ఇందులో కలుపుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ పేస్టును ఒక పది పదహైదు నిమిషాలు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మామిడికాయ పచ్చడి కొద్దిసేపటికే నూనె అంతటిని పీల్చేసుకుంటుంది. ఇలా ప్యాన్కి స్టిక్ అవుతూ ఉంటుంది. పది పదహైదు నిమిషాలకు మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే మనం ఫ్రై చేయకముందు, ఫ్రై చేసిన తర్వాత ఈ పచ్చడి ఏ రంగులో ఉందో తెలుస్తుంది. మామిడికాయ పచ్చడిని ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇక ఈ పచ్చడి మనకు రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చడిని మనం ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాక దీనిని రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరను చేసుకోవాలనుకుంటే రిఫ్రిజిరేటర్లో నుంచి బయటకు తీసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీనిని వాడుకోవచ్చు. ఇలా పచ్చడిని రెడీ చేసుకున్నాక తర్వాత ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ గుండ్లు, ఒక హాఫ్ టీ స్పూన్ శనగబ్యాళ్ళు, ఒక హాఫ్ టీ స్పూన్ మినపగుండ్లు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు. శనగబ్యాళ్ళు, మినపగుండ్లు ఆల్రెడీ మనం మామిడికాయ పచ్చడిలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగానే వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. వీటన్నిటిని బాగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత మామిడికాయ పచ్చడిని ఇందులో కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడిలో నేను ముందుగానే పసుపు వేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ వేసుకోలేదు. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం పసుపుని ఇక్కడ వేసుకోవచ్చు. అది కాక ఈ మామిడికాయ పచ్చడి మనకు కొద్దిగా పుల్ల పుల్లగానే ఉంటుంది కాబట్టి మనకు వేరే సాల్ట్ అవసరం కూడా ఉండదు. ఈ మామిడికాయ పచ్చడిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా వేడి అన్నాన్ని చల్లార్చుకున్న తర్వాత ఈ పచ్చడిని కలుపుకోవాలి. ఒకవేళ మీరు మిగిలిపోయిన అన్నంతో ఈ చిత్రాన్నాన్ని చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా బాలలోనే అన్నాన్ని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని అన్నంతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనకు మామిడికాయ చిత్రాన్నం రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ ఉగాదికి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.